నుండి కన్నీరు విడి ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి
చదవమ్మా, మళ్ళీ చదువు, మళ్ళీ చదువు. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి ఆ, ఆ,
కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
ఆ, ఈ రాత్రి ఈ తెల్లవారుజామున ఈ ఉదయకాలమున ఈ రెండవ అధ్యాయంలో నుండి రెండు గొప్ప మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. రెండు గొప్ప మాటలు. మొదటి గొప్ప మాట, ఆయన పశ్చాత్తాపడే దేవుడు. అది చాలా గొప్ప మాట. దేవుని వాక్యములో ఎవ్వరు చెప్పని మాట యోవేలు చెప్పాడు. చూడండి దయచేసి. ఆ ఈ అధ్యాయం యొక్క ముఖ్య ఉద్దేశం, ఇక్కడ చేరి ఉన్న సేవకులు చాలా గొప్ప సేవకులు ఉన్నారు. ఓ చాలాసేపు మీరు వాక్యం చెప్పగలరు. ఓ నేను మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం లేదేమో. నేను మీ ముందు నిలబడి కొన్ని నిమిషాలు ఏడిస్తే నా వర్తమానం అయిపోయినట్టే. చూడండి దయచేసి రెండో అధ్యాయం దయచేసి చూడండి, పద్నాలుగో వచనం
ఒకవేళ ఆయన మనస్సు తిప్పుకొని పశ్చాత్తాపపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును, అనుగ్రహిం అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు?
చదువుతాను పెద్దగా. మీరు గమనించండి. మొదటి మాట నేను మీతో చెప్పాలని ప్రేరేపించబడిన మాట ఏంటంటే, ఆయన పశ్చాత్తాపడే దేవుడు. అది చాలా గొప్ప మాట. ప్రవక్తలలో ఎవ్వరూ ఈ మాట చెప్పలే, ఓన్లీ జోయల్ చెప్పారు. ఆయన పశ్చాత్తాపడే దేవుడు. రెండవ మాట మీతో చెప్తాను. మొదటి మొదటి మాట is a God. ఇక్కడ పశ్చాత్తాపడినప్పుడు పశ్చాత్తాపం అన్న మాట రిపెంటెన్స్ అని వాడకూడదు. అక్కడ వాడబడిన మాట ఏంటంటే the God who relents, R E L E N T S, relents. ఆయన పశ్చాత్తాపడే దేవుడు. రెండవ మాట ఏంటి అంటే పది అదే అధ్యాయము పద్దెనిమిదో వచనం లేక పద్దెనిమిదో వచనం,
అప్పుడు యెహోవా తన దేశమును బట్టి రోషము పూని
రోషము పూనే దేవుడు. రెండు మాటలు చూడండి. The God of jealous, the God of relents. పశ్చాత్తాపడే దేవుడు. ఈ పశ్చాత్తాపం అంటే ఏంటో చెప్తాను. నేను మిమ్మల్ని కొంచెం ప్రోత్సహించాలని ఆశపడుతున్నాను. మీకు ఎక్కడ లేని ధైర్యం కలిగించాలని నా యొక్క ఆశ. అందరు నాకెళ్ళి చూడండి, దేవుని సేవకులు అందరు నాకెళ్ళి చూడండి. మనమందరం ఈ సమాజంలో ఎన్నిక లేని వారు కా కావచ్చు, చాలా తక్కువ స్థాయిలో ఉండవచ్చు. అమ్మా, ఇక్కడ చేరిన విశ్వాసులారా, మనమందరం కూడా సమాజంలో బలహీనులంగా ఉండవచ్చు, ఎన్నిక లేని వారంగా ఉండవచ్చు. నేను మీతో ఒక బంగారు మాట చెప్పిన, అయితే ఈ ప్రపంచం యొక్క భవిష్యత్తు, ఈ దేశం యొక్క భవిష్యత్తు మీ మీద ఆధారపడింది. అందరి చేయెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి. అందరి చేతులు మీ మోకాళ్ళ మీద ఆధారపడింది. దేవునికి స్తోత్రం చెప్పండి. మనం బలహీనులమే, మనం ఎన్నిక లేని వారమే చేరు. అయినప్పటికీ మీ మోకాళ్ళ మీద ఈ దేశం యొక్క భవిష్యత్తు ఆధారపడింది, ఈ ప్రపంచం యొక్క భవిష్యత్తు ఆధారపడింది, ఈ విజయనగరం యొక్క భవిష్యత్తు ఆధారపడింది. రెండు చేతులు ఎత్తి దేవుని స్తోత్రం. నేను చాలా గొప్ప మాట చెప్పాను. మీరు మోకరించి కన్నీరు కాడిస్తే ఆయన పశ్చాత్తాపడే దేవుడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ పశ్చాత్తాపడే దేవుడు అంటే ఏంటో మీకు చెప్తాను. ఇది మీరు మన తెలుగు భాష చదివితే అర్థం కాదు. ఇంగ్లీష్లో అది యాంప్లిఫైడ్ వర్షన్లో చదివితే మీకు అర్థమవుద్ది. The God who takes backs the sentence. చూడండి చెప్తాను. ఒక భర్త భార్య పాపం చేసింది అనుకోండి, చేయరాని పని చేసింది అనుకోండి, కేసు వేసాడు భర్త, విడాకులు ఇచ్చేయడానికి కేసు వేసాడు. మళ్ళీ ఆ కేసు వెనక్కి తీసుకుంటాడా? మాట్లాడండి, తీసుకోడు కదా. అయితే దేవుడంట ఆ కేసు మళ్ళీ వెనక్కి తీసుకుంటాడంట. అది ఈ వచనం యొక్క అర్థం. ఆయన పశ్చాత్తాపడే దేవుడు. దేవుడు ఇట్లా అన్నాడు అనుకో, నేను నాశనం చేసేస్తాను అన్నాడు అనుకో, నువ్వు ఏడిస్తే ఆయన కనికరించి సరేలేరా నీకు పదిహేను సంవత్సరాలు ఆశ ఇచ్చేస్తాను పో అంటాడంట దేవుడు. మీకు అర్థమైందా? ఇది చూడండి. మరి కొంతమంది పెద్ద దైవ సేవకులు ఏమన్నారో తెలుసా? మనం ఉపవాసం ఉండి ఏడిస్తే మనం మారాలి కానీ దేవుడు మారడు అని చెప్పారు. అది కరెక్ట్, ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఆయన మార కానీ యోవేలు ఏం చెప్తాడంటే దేవుడు మారుతాడని చెప్తాడు. దేవునికి స్తోత్రం. యెషయా వచ్చే మీరు ఏం చేస్తున్నారో తెలుసా? మోకాళ్ళ మీద ఆయన హృదయాన్ని తాకుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకపు అధికారులు మనం లెక్క చేయకపోవచ్చు, వీళ్ళకి ఏదో పిచ్చి పట్టిందిరా, నన్ను ఊరికే అంటూ ఉంటారు. కొంతమంది ఉన్నారు, ఈ మనిషి అతను నిద్రపోడు, మమ్మల్ని నిద్రపోని ఇదంటారు. విజయవాడలో ప్రస్తుతం యాభై దినాలు వేకప్ ప్రేయర్స్ జరుగుతున్నాయి, ఫిఫ్టీ డేస్. భారతదేశం మేలుకో పుస్తకం మీరు చూసారా? యాభై దినాలు, అది కొత్త న్యూ ప్రింట్ వచ్చింది, ఫిఫ్టీ డేస్. దాంట్లో ఒక గొప్ప దైవజనుడు ఉన్నాడు, గిల్బర్ట్ టెనెంట్ అని. నేను పంపిస్తాను, దయచేసి ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి.
దేవుణ్ణి అడుగుతాడు, దేవా నాకు ఆరు నెలలు జీ అవకాశం ఇయ్యి అన్నాడు. సిక్స్ మంత్స్ తన జీవితాన్ని పొడిగిస్తాడు దేవుడు. ఆరు నెలల్లో అమెరికా తల్లకిందులైపోద్ది, బోస్టన్ దేశం. దేవునికి స్తోత్రం కలుగును. గొప్ప రివైవల్ వస్తుంది. ఈ ఉదయకాలమున ప్రియమైన దేవుని సేవకులారా, అందరు నాతో చెప్పండి, ఇప్పుడైనను. ఇంకొంచెం పెద్దగా చెప్పండి, అందరూ పెద్దగా చెప్పండి, ఎప్పుడైనా.
ఇప్పుడైనను, ఇప్పుడైనను.
ఇప్పుడైనా అంటే అర్థం ఏంటి? ఇప్పుడైనా అంటే అర్థం ఏంటంటే మన జీవితం అంతా నష్టపోయి ఈ చివరి సమయంలో అయినా, ఇప్పుడు దాకా నువ్వు చేయకపోయినా ఇప్పుడైనా, ఇప్పుడైనా అన్న మాట కొంతమంది సేవకులు ఏమంటారంటే, కొంతమంది ఇది స్కూల్ టీచర్ భాష అంట. ఇప్పుడు దాకా చదవకపోతే చదవకపోయావు, ఇప్పుడు నుంచి చదివినా నీకు ఫస్ట్ క్లాస్ వస్తుంది అంటారు. అట్లాగే ఇప్పుడు దాకా టైం వేస్ట్ అయింది, ఇప్పుడైనా
ఇప్పుడైనను చుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
చదువుమా.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవాకు.
మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృప కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక
అదే నేను మీకు చెప్ ఈ నా మెయిన్ మాట ఇదే. తాను చేయనుద్దేశించిన కీడును చేయక
తాపపడును.
పశ్చాత్తాప, ఆయన పశ్చాత్తాపడే దేవుడు, the God of రిలెన్స్. ఆయన కన్నీరు కార్చే దేవుడు. ఒకసారి హోషేయ గ్రంథం చూడండి, పదకొండవ చూసిన ఉజ్జీవాన్ని మనం చూడండి. ఇంగ్లాండ్లో భయంకరమైన తిరిగి రండి, మీ దేవుడు ఆయన సింహాసనం నుండి తీర్పు ప్రకటించినప్పటికీ అది యోవేలు చెప్తుంది. That is the greatness of God. ఆయన అత్యంత కృపగలవాడు, ఆయన శాంతమూర్తి, దయగల దేవుడు, మీ దేశమును ఆశీర్వదించే దేవుడు, మీ ప్రజలను దర్శించే దేవుడు. అది యోవేలు చెప్తున్నాడు. హోషేయ గ్రంథం పదకొండవ అధ్యాయము తొమ్మిదవ ఎనిమిదవ వచనము నుండి చదువు తల్లి, పెద్దగా చదమ్మా.
ఎఫ్రాయిము నేనెట్లు నిన్ను విడిచిపెట్ట ఎఫ్రాయిము నేను ఎట్లు నిన్ను విడిచిపెట్టుదును, ఇశ్రాయేలు నేను నిన్ను ఎట్లు విసర్జింతును.
నిన్ను ఎందుకు విసర్జించేదను?
అద్మాను వలె నిన్ను
ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు?
నా మనస్సు
పెద్దగా చెప్పండి. అమ్మ బాబోయ్, అమ్మ. యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండు ముప్పై చూడండి. యెహెజ్కేలు గ్రంథం మళ్ళీ చదువు, మళ్ళీ ముందు నుంచి.
కావున నేను దేశమును పాడు చేయకుండునట్లు
దేశమును మీరు ఈ వచనం అర్థం చేసుకున్నారా? నేను ముగింపులోనికి వస్తున్నాను. ఒక తండ్రి అంటే కోపం వచ్చి ఒక తన పిల్లోడు పాపం చేశాడు, చేయరాని పని చేశాడు. ఆయన కోపం తట్టుకోలేక, దయచేసి నాకెళ్ళి చూడండి, తండ్రికి బీపీ బాగా పెరిగిపోయింది. రేయ్ నిన్ను చంపేస్తాను రా, నిన్ను కొట్టేస్తాను రా, నిన్ను నరికేస్తాను రా అంటూ వస్తున్నాడు. ఎవరు? తండ్రి. వస్తూ భార్యకి వెళ్ళి చూసి, ఏమమ్మా మధ్యలోకి వస్తే ఆగుదాం అనుకుంటే రావేంటి అంటాడంట. మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? ఇది ఈ వచనం యొక్క అర్థం. దేవుడు వస్తున్నాడు, నిన్ను నాశనం చేసేస్తాను అంటున్నాడు. సేవకులకు వెళ్ళి చూసి మీరు మధ్యలో వస్తే ఆగుదాం అనుకుంటే రాలేంటి అంటాడంట. మీరు రాలేదు కాబట్టి ఈ దేశాన్ని ఏం చేస్తాను? ఇప్పుడు చూడండి, అర్థం అవుద్ది మీకు. ముప్పై వచనం.
నేను దేశమును పాడు చేయకుండునట్లు
నేను దేశం పాడు చేసి ఆయనకి మధ్యలో ఎందుకు రావటం? కొడతానికి వస్తున్నాడు, నువ్వు రామ్మ మధ్యలో కట్టడం ఎందుకు? కొట్టేవాడు కొట్టొచ్చుగా. ఇది దేవుని యొక్క ప్రేమ. ఆయన హృదయం ఎంత అల్లాడుతుందో చూడండి. నేను దేశమును పాడు చేయకున్నట్లు, పాడు చేయడానికి వస్తున్నా, కానీ పాడు చేయకుండా ఉండాలని నా ఆశ, ఈ ప్రజలను రక్షించాలని ఆశ, ఈ ప్రజలను దీవించాలని ఆశ. నేను దేశమును పాడు చేయకున్నట్లు చదవమా.
ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందుల్లో నిలుచుటకును తగినవాడెవడని నేను ఎంత విచారించినను ఒక్కడైనను కనబడలేదు.
ఒక్కడు కూడా రాలా, కాబట్టి నేనేం చేస్తాను?
కావున నేను నా క్రోధమును వారి మీద కుమ్మరింతును.
నేను మీతో చెప్పనా అయ్యా, ఈ విజయనగరంలో ఎవరైనా చనిపోయారంటే దానికి మనమే బాధ్యులు. వాళ్ళ పాపాన్ని బట్టి చనిపోయినా నువ్వు ప్రార్థన చేస్తే బతికేవాడేమో. కాబట్టి నువ్వు నేను లెక్క. కమాన్ దేవుని బిడ్డలారా, ఆయన అత్యంత కృపగల దేవుడు, శాంతమూర్తి, కరుణామయుడు. ఆయన సన్నిధిలో మొరపెట్టుకున్నావు, గొప్ప కార్యం చేస్తాడు. మొదటిది పశ్చాత్తాపడే దేవుడు. రెండు రోషము పూనే దేవుడు. ఆ రోషం పూనే, అక్కడ మీరు చూస్తే రెండు బాకానాదాలు ఉన్నాయి. మొదటి వచనం చూడండి, రెండో అధ్యాయం మొదటి వచనం.
సీయోను సీయోను కొండ మీద బాకా ఊదుడి.
ఈ మొదటి బాకానాదం హెచ్చరిక బాకానాదం. రెండవ బాకానాదం ఏంటంటే పదిహేను పద్నాలుగో వచనం చూడండి, పదిహేనో వచనం, పదిహేనో వచనమ్మా.
ఒక సీయోనులో బాకా ఊదుడి.
రెండవ బాకా నాదం ఏంటంటే it's a trumpet sound, it's a call for fasting, ఉపవాసం కొరకు బాకా. మొదటి బాకా ఏమో వార్నింగ్ అనమాట, రెండవ బాకా ఏమో ప్రార్థన కొరకైన బాకానాదం. మీరు రండి. మరి సేవకులంట అందరు నాకెళ్ళి చూడండి, అమలారా అయ్యలారు నాకెళ్ళి చూడండి, సేవకులంట బలిపీఠానికి మంటపానికి మధ్యలో నిలబడి ఏడవాలంట. ఈ ఇస్తాడంట దేవుడు. అది మోబడి ఇచ్చినప్పుడు ఓ మనమందరం కన్నీరు కారుద్దామండి, ఏడుద్దామా, అందరం లేచి నిలబడదామండి.
యేసు నాలుగు గంటల నుంచి ఐదున్నర వరకు ఆదివారం దేవజన. మరి ముఖ్యంగా చీపురుపల్లి, గరుడి దేవజనులందరూ ప్రత్యేక మా యొక్క యేసు ప్రేమాలయ సంఘ పక్ష.